సంగారెడ్డి జిల్లా PATANCHERU నియోజకవర్గంలోని TRR మెడికల్ కాలేజీకి అర్హతలు లేని కారణంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కళాశాల గుర్తింపును ఎన్ఎంసీ రద్దు చేసింది. అప్పటి వరకు కాలేజీలో లక్షల ఫీజులు కాలేజీ యాజమాన్యానికి చెల్లించిన విద్యార్థుల తల్లిదండ్రులు డబ్బులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఫీజులను వాపసు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గత రెండేళ్లుగా నిరసనలు వ్యక్తం చేస్తున్న కళాశాల యాజమాన్యం స్పందించకుండా నిర్లక్ష్య వైఖరిపై బాధితులు మండిపడుతున్నారు.
TRR మొండి వైఖరి. మా డబ్బులు మాకు, మా డబ్బులు, మా ఫీజు.
పేరు డిఎస్ఆర్కే ప్రసాద్ అండి. మేమంతా T R R college M B B S twenty one twenty two batch parents. మేము ట్వంటీ వన్ ట్వంటీ టూలో మా పిల్లలకి ఇక్కడ అడ్మిషన్ జరిగింది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ లేవని చెప్పి నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు ఆ బ్యాచ్ని రద్దు చేయడం జరిగింది. తర్వాత ఈ రద్దు చేసిన బ్యాచ్ని వేరియస్ కాలేజెస్కి రీఅలొకేషన్ చేశారు. మేము కట్టిన ఫీజులు మాకు ఇవ్వమని రెండేళ్ల నుంచి మేము తిరుగుతున్నాము. వాళ్ళు మాకు మాయ మాటలు చెప్పటం తప్ప మాకు ఒక్క పైసా కూడా ఇంతవరకు పే చేయలేదు. దాని మీద చాలా చాలాసార్లు మేమందరం మేనేజ్మెంట్ని కలవటం జరిగింది. చైర్మన్ TRR రామ్మోహన్ రెడ్డి గారిని కలవటం జరిగింది. ఆయన ప్రస్తుతం పరిగి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మొన్నే విజయం సాధించారు. కానీ మా గోడు వినిపించుకోవట్లేదు. ఆయన మా డబ్బులు తిరిగి చెల్లించట్లేదు. దీని మీద ప్రస్తుత గవర్నమెంట్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దీన్ని పరిశీలించి మాకు తగిన న్యాయం చేయాలని.
ఇవ్వట్లేదు ఆయన. TRR మేనేజ్మెంట్ రామ్మోహన్ రెడ్డి గారు,
పరిగి ఎమ్మెల్యే.
ప్రస్తుతం పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి గారు మాకు డబ్బులు ఇవ్వకుండా ఇలా తిప్పుతున్నారు. డబ్బులు మాకు ఇచ్చేసేయమంటున్నాం సార్. కోర్టులో కేసు ఉంది, అది ఉంది, యూనివర్సిటీ నుంచి నేను పర్మిషన్ తెచ్చిస్తాను, అవన్నీ ఎందుకు సార్? మేము ప్రెసెంట్ ఏ కాలేజ్కి అయితే మాకు షిఫ్ట్ చేశారో అక్కడ మేము కాలేజ్ ఫీజులు కట్టాం.
కట్టారు
ఈయన దగ్గర ఒక సంవత్సరం ఫీజు బ్లాక్ అయ్యింది.
కట్టారు.
మేము అక్కడ త్రీ త్రీ ఇయర్స్ ఫీజులు త్రీ ఇయర్స్ ఫీజులు కట్టాము. అక్కడి నుంచి మీరు ఫీజులు లేకుండా హాల్ టికెట్స్ ఇప్పిస్తాను అంటే మీదంతా ట్రాష్, మాకు ఇది అవసరం లేదు, ఆ కాలేజ్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, అసలు ఆ నోటీసు మాకు అవసరం లేదు అంటున్నారు. మేము ఫీజులు అయితే కట్టాలి కదా సార్. మా డబ్బులు రెండు సంవత్సరాలు ఉంచుకొని ఇవ్వడానికి ఆయనకి ఏంటి ప్రాబ్లము? ఎందుకు ఇవ్వట్లేదు? కనీసం మేము గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ఎటువంటి సపోర్ట్ లేదు, ఇటే యూనివర్సిటీ నుంచి కూడా సపోర్ట్ లేదు.
लेटर भेज दिए और उस लेटर में वो लेटर का कोई मतलब नहीं होता है, क्योंकि एमसी एमसीए का लेटर होना चाहिए हमको और ये लेटर यूनिवर्सिटी का कोई मायने नहीं रखता, क्योंकि एडमिशन प्रोसेस एमसीए ने किया वाला है। तो एम एन सी ने एम एन सी ने किया वाला है। तो इसकी वजह से हमने ये लेटर को मानते नहीं है। अगर इनको देना ही है लेटर तो एम एन सी का लेटर दे दीजिए, दे देना चाहिए और हर एक कॉलेज को बच्चे का नाम, बच्चों का, स्टूडेंट के नाम लिख के भेज देना चाहिए। इनकी फीस हम इशू करेंगे, हम दे देंगे, पेमेंट करेंगे, ऐसा बोल के। तो इन्होंने हमारा हमको जो मिसगाइड कर रहे हैं हर टाइम पे, और यहाँ के जो भी कर्मचारी हैं, यहाँ के जो भी एच ओ डीज है, वो सब हमारा हमको मिसगाइड कर रहे हैं और चेयरमैन को भी मिसगाइड कर रहे हैं। तो हमें पेमेंट दिए बगैर हम यहाँ से हटेंगे नहीं। और दूसरी बात, हम अगर इसके आगे जाना है तो सी एम साहब के पास जाएंगे या कहीं और मिनिस्ट्री राहुल गांधी जी के पास जाएंगे, कहीं भी जाएंगे।